జమ్మికుంట పట్టణంలో గల సంజీవని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ముందు తమకు న్యాయం చేయాలంటూ పడాల కిరణ్ కుమార్ గౌడ్ కుటుంబ సభ్యులతో ఆందోళనకు దిగారు. ఈ విషయంపై పడాల కిరణ్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ, గతంలో హాస్పిటల్లో పార్ట్నర్గా ఉన్నటువంటి పడాల కిరణ్ గౌడ్ మిగతా పార్ట్నర్ల మధ్య ఘర్షణ జరగడంతో బయటకు వచ్చిన కిరణ్ గౌడ్ మళ్లీ వెళ్లి నాకు డబ్బులు రావాలని అడగడంతో యాజమాన్యం స్పందించకపోవడంతో రోజు కుటుంబ సభ్యులతో హాస్పిటల్ ముందు ధర్నాకు దిగారు. ఇప్పటికీ ఎనభై లక్షల రూపాయలు రావాల్సి ఉన్నప్పటికీ ఎవరూ స్పందించకపోవడంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని ఆయన అన్నారు. ఇప్పటికైనా స్పందించకపోతే మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు. మా కుటుంబ సభ్యులకు ఏమైనా జరిగితే పూర్తి బాధ్యత సంజీవని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ బాధ్యత అని నిరసన వ్యక్తం చేశారు. విద్యార్థి సంఘాల నాయకులు, పలువురు సంఘాల నాయకులు ఆందోళనకు మద్దతు పలికారు. ఈ విషయం తెలుసుకున్న పట్టణ సీఐ రామకృష్ణ గౌడ్ సంఘటనా స్థలానికి బాధితులతో మాట్లాడి సమస్యను సామరస్యపూరితంగా పరిష్కరించుకోవాలని, తమకు పూర్తి న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
ఇందులో పార్ట్నర్షిప్ ఇప్పటి వరకు రెండులో మూడు సంవత్సరాలు
రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై తారీఖు హాస్పిటల్ అఫీషియల్గా అంటే నవంబర్ ఇరవై తారీఖు స్టార్ట్ చేసిండ్రు. సెప్టెంబర్ ఇరవైనే అన్ అన్అఫీషియల్గా ఒక రెండు నెలలు నడిపించిన తర్వాత నవంబర్ ఇరవైకి అఫీషియల్గా ఓపెనింగ్ చేసిండ్రు. అంటే మాకు రావాల్సింది సెప్టెంబర్ ఇరవై నుంచి వెళ్ళి మాకు లెక్క ప్రకారం ఇప్పటి వరకు నా ప్రజెంట్ వరకు మాకు అకౌంట్స్ మాకు కావాలి.
లెక్కలు వేసి బుక్ పెట్టి మాకు ఎంత మీరైతే ఎట్లా అయితే మీరు నన్ను తీసుకొచ్చారో ఆ లెక్క షేర్ ప్రకారం మాకు టెన్ పర్సెంట్ షేర్ లెక్క అన్నిట్లో ఓపీ, ఐపీ, ల్యాబ్, మెడికల్ అన్నిటి టోటల్ ఓవరాల్గా వాళ్ళు ఏదో చెప్పి మాయమాటలు చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇప్పటికీ నాకు ప్రజెంట్ సుధా అయినా మేము ఎవరికి చేయకుండా మా మా తల్లిదండ్రులను, మా భార్య, మా పిల్లలను కూర్చోవడం జరిగింది. మీరే తగిన న్యాయం చేయాలి మాకు. అంటే మీకు సెకండ్ హ్యాండ్ వాల్యూ ప్రకారము నీ సామాన్లు తీసుకుపో, ఇంత ఇస్తాం, ఒక పది ఇస్తాం, ఎనిమిది ఇస్తాం తీసుకొని మధ్యవర్తులతోని మాయమాటలు చెప్పి నన్ను ఇస్తాము, రేపు ఇస్తాము, ఇస్తాం అని చెప్పి చెప్ చెప్పడం జరిగింది. నేను దానికి అంగీకరించలేదు. నాకు ఏదైతే టెన్ పర్సెంట్ షేర్ లెక్క మీరు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చిర్రో ఇరవై మూడు నెలలు, బట్ మళ్ళీ ఎనిమిది నెలలు బిల్డింగ్ నీకు సేవ చేసడం, కలర్లు వేయడం, ప్రతి ఒక్కటి చిన్న స్టేజ్ నుండి పై స్టేజ్ వరకు ఎదురుగా ఎదురుగా ఇళ్ళలో వస్తారు అడగండి, రామనందం సార్ కానీ ఎవరిని కానీ నేను ఎట్లా చేసినా ఏందనేది అని చెప్పి అడగండి, చెప్తారు. నన్ను టార్చర్ పెడితే నేను బయటికి వెళ్ళి నేను ఒక ఇరవై మూడు సంవత్సరాల నుండి జమ్మికుంటలో హాస్పిటల్ మెయింటైన్ చేస్తున్నా. వీళ్ళు ఇప్పుడు వచ్చి నన్ను మాయమాటలు చెప్పి టెన్ పర్సెంట్ షేర్ ఇస్తా అని చెప్పి వచ్చి ఇక్కడ నాకు ఇబ్బందికరంగా చేస్తే నేను బయటకు వచ్చి వేరే పెట్టుకోవడం జరిగింది. నా అమౌంట్ ఇవ్వండి సార్ అంటే ఇప్పుడు ఇస్తాము, రేపు ఇస్తాము, మాపు ఇస్తాము అని చెప్పేసి బుక్కులు పోయినాయి, అవి పోయినాయి, మేము టూర్ పోతున్నాము, ఇటు పోతున్నాం అని చెప్పి మాయమాటలు చెప్పి మమ్మల్ని భయ భయభ్రాంతులను ఒక లీడర్లతోని భయభ్రాంతులను ఫోన్లు మాట్లాడడం జరిగింది. నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు నేను ధర్నా చేయడం జరుగుతుంది. మా అమ్మ, నాన్న, మా బామ్మది, నాకు పిల్లలు, నాకు అవసరం లేదు. బయట నాకు కోటి రూపాయలు అప్పు ఉన్నది. ఇప్పుడు నేను నాకు న్యాయం చేయలేకుంటే ఇక్కడ మాత్రం పురుగుల మందు చచ్చి చచ్చిపోతా.